ఆర్థిక సంక్షోభాలు ఆయనకు అడ్డురావు. ఉపద్రవాలు, ఎన్నికలు, అధికార మార్పులు ఇవేవి ఆయనపై ప్రభావం చూపించలేవు. వర్గాలు, పార్టీలు, ముఠాలు, కులాలు రకరకాలుగా ఉండొచ్చు. ఆయన విషయంలో మాత్రం అందరూ ఒకటే. అందుకే ప్రపంచంలోనే ఆయన రిచ్ గాడ్. ఆదాయంలో ఆయన కొట్టేవాళ్ళు లేరు. అది కూడా న్యాయబద్ధమైన ఆదాయం. తన రికార్డులని తను బ్రేక్ చేసుకోవాల్సిందే తప్ప ఎవరూ ఆయన రికార్డులకి దరిదాపులకు కూడా రాలేరు. తెలుగు అదానీలు ఎంత సంపాదించినా మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి చేతులెత్తి మొక్కాల్సిందే. వెంకటేశ్వర స్వామి వైభవం అలాంటిది. డిసెంబర్ నెలలో కూడా వెంకన్న హుండీ ఆదాయం 100 కోట్లు దాటింది. వరుసగా 22 నెలల నుంచి ప్రతి నెల స్వామివారి ఆదాయం 100 కోట్లు దాటిపోతోంది. గడిచిన డిసెంబర్ నెలలో శ్రీవారి హుండీ ఆదాయం 116 కోట్ల రూపాయలు వచ్చింది. 2023 సంవత్సరంలో తిరుమల శ్రీవారి హుండీ ద్వారా 1398 కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. ఇది కేవలం హుండీలో భక్తులు వేసిన సొమ్ము మాత్రమే. కిందటేడాది జూలైలో అత్యధికంగా 129 కోట్ల రూపాయల ఆదాయం హుండీ ద్వారా వచ్చింది. అలాగే నవంబర్లో అత్యల్పంగా 108 కోట్ల రూపాయల హుండీ ఆదాయం వచ్చింది. అంటే ఎలా చూసినా స్వామివారి ఆదాయం రోజుకు అటు ఇటుగా 4 కోట్ల రూపాయలు వస్తోంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీవారి దర్శనానికి దేశ విదేశాల నుంచి భక్తులు ఎక్కడెక్కడి నుంచి తరలివస్తూ ఉంటారు. ధనిక పేద తారతమ్యాలు లేకుండా అందరూ స్వామివారిని దర్శించుకుంటారు. ఇక పండగలు, సెలవు రోజుల్లో స్వామి దర్శనం కోసం జనం పోటెత్తుతారు. భక్తితో మొక్కులు చెల్లించుకుంటారు. గడిచిన 20 సంవత్సరాల్లో తిరుమల మరింత బాగా అభివృద్ధి చెందడం, భక్తులకు సౌకర్యాలు కూడా మెరుగవడంతో వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం ఏనాడు లేదు. అలాగే స్వామివారికి మొక్కులు చెల్లించే విషయంలో జనం ఎక్కడా రాజీపడరు. అందరూ ప్రేమతో ఇచ్చేవాళ్ళే. ప్రతిరోజు రూపాయి రూపాయి పోగు చేసి ఏడాదికోసారైనా ముడుపు కట్టి ఆ చిల్లర తీసుకెళ్లి స్వామివారి హుండీలో వేసి సంబరపడిపోయే భక్తులు కోట్ల మంది. ఒక రహస్య భక్తుడు కోటి రూపాయలు తీసుకొచ్చి స్వామివారి హుండీలో వేస్తే ఒక రోజు కూలి తాను దాచుకున్న రూపాయి నాణాన్ని తీసి కూడా శ్రీవారి ఈ కానుక ఇస్తాడు. అవి ఇవి అన్నీ కలిసి శ్రీవారి ప్రతిష్టాత్మక ఆదాయాన్ని నెలకు 100 కోట్లు దాటించింది. 2023లో తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భక్తులు ఎంతమందో తెలుసా? 2,50,00,000 పైచిలుకు. ప్రపంచంలో ఏ పుణ్యక్షేత్రానికి ఇంతమంది జనం వచ్చింది లేదు. అంతేకాదు, కాలమానంతో సంబంధం లేకుండా, వాతావరణంతో సంబంధం లేకుండా ఏడాది 12 నెలలు జనం వచ్చింది కూడా ఈ పుణ్యక్షేత్రానికి. ఇటీవల ప్రధాని మోదీ కూడా తిరుమలకు వచ్చి వెళ్లారు. గడిచిన 10 సంవత్సరాల్లో ఆయన తిరుమలకు రావడం ఇది నాలుగోసారి. విచిత్రమైన విషయం ఏంటంటే మోడర్న్ లైఫ్ లో మమేకమైపోతున్న యూత్ కూడా తిరుమల విషయంలో మాత్రం కాంప్రమైజ్ కారు. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోకుండా ఉండలేరు. ఎన్ఆర్ఐస్ ఎక్కువగా వచ్చి దర్శించుకునే పుణ్యక్షేత్రం కూడా తిరుమలే.
శ్రీ వెంకటేశ్వరుని మహిమ వల్లేమో తిరుమలగిరులు కూడా ఏ ఏటికి ఆ ఏడు మరింత శోభమానంగా మారుతున్నాయి. సహజంగా పుణ్యక్షేత్రాల్లో శుభ్రత ఉండదు, కానీ భారతదేశంలో అన్ని పుణ్యక్షేత్రాలకి తిరుమల చాలా భిన్నం. బహుశా వెంకన్న మహిమ వల్లనేమో తిరుమల ఆలయ ప్రాంగణం పరిశుభ్రంగా ఉంటుంది. రోజంతా అక్కడ ఉన్నా వెళ్ళిపోయే టైంలో అప్పుడే వెళ్ళిపోవాల్సి వచ్చిందా అని భక్తులు బాధపడతారు. ఒకప్పుడుతో పోల్చుకుంటే తిరుపతికి విమాన సర్వీసులు, ఇతర ట్రాన్స్పోర్ట్ సర్వీసులు కూడా బాగా పెరగడంతో తిరుమలకు వచ్చిపోయే వారి సంఖ్య కూడా పెరుగుతోంది. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి రోడ్ సర్వీసులు కూడా మెరుగవడంతో తమిళనాడు, కేరళ, కర్ణాటక, పాండిచ్చేరి నుంచి కూడా భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. హుండీ ఆదాయంతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామికున్న రకరకాల ఆస్తులు, వాటి నుంచి వచ్చే వార్షిక ఆదాయంతో టీటీడీ వివిధ రకాల అభివృద్ధి పనులు, ఆలయ నిర్వహణ, వేద పాఠశాలలు, హైందవ సంస్కరణ కార్యక్రమాలు చేయగలుగుతోంది. వీటన్నిటి వెనుక అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి ఆశీస్సులు కొనసాగుతూనే ఉంటాయి.